సత్వ నాలెడ్జ్ సిటీలో అయితే డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ వాళ్ళు ఒక పిల్లల కోసం కొత్త యాక్టివిటీని అయితే చేశారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే వాళ్ళు బ్లైండ్ ఫోల్డ్ చేసి మరీ యాక్టివిటీ చేస్తున్నారు. అది ఏంటనేది కనుక్కుందాము. చెప్పండి సార్.
హలో ఎవ్రీవన్, మనం డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ నుంచి ఆ, ఈ హైదరాబాద్ లిటరేచర్ లిటరరీ ఫెస్ట్లో ఒక స్టాల్ పెట్టాము. ఆ స్టాల్లో చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. సో ఈ యాక్టివిటీస్ ఏమంటే it is to promote inclusion అనమాట. సో ఇంక్లూషన్ అనేది పీపుల్ విత్ డిసబిలిటీకి మనం ట్రైనింగ్ ఇస్తున్నాము. సో ఆ ట్రైనింగ్ కోసం ఇప్పుడు పీపుల్ కూడా ఇంక్లూజివ్గా ఉండాలి. సో దానికోసం మనం ఇప్పుడు we are promoting lot of inclusive activities. It's a very fun fun driven learning activities అనమాట. సో ఈ యాక్టివిటీస్ సెవెన్ యాక్టివిటీస్ ఇక్కడ ఇక్కడ జరుగుతాయి. సెవెన్ యాక్టివిటీస్ అంటే we have for instance mystery box అనమాట. Mystery box is a game which is blindfold. Blindfold చేసి వాళ్ళని థింగ్స్ని ఐడెంటిఫై చేస్తాం, చే- చేయని చెప్తాము. So they will identify using their sense of touch. Touch చేసి వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. సో అలాగే we have words we have word activity where ఆ వర్డ్స్ కరెక్ట్గా డిసబిలిటీ గురించి వర్డ్స్ చాలా ఉంటుంది, దాన్ని కరెక్ట్గా గెస్ చేయాలి. And we have quiz related to disability, role role to learn అని. Then you we have sign your name అని. So if you if your name is Ashok, sign లాంగ్వేజ్లో ఎలా చెప్పాలి ఇది. సో దాన్ని యాక్టివిటీ ఇక్కడ మనం చేస్తున్నాము. సో ఇలాగా we have lot of activities which will ensure that people are inclusive and promote people with disability in the mainstream. దాని దానికోసం ఈ ఇదన్నీ యాక్టివిటీస్ మనము ఆల్ త్రీ డేస్ పెట్టుకున్నాం. నిన్న ఫస్ట్ డే చాలా ఆ, ఆ, మంచిగా జరిగింది. And today is second day and tomorrow also the third day activities will happen.
So ఏ విధంగా పిల్లల రెస్పాన్స్ ఏ విధంగా ఉంది ఇక్కడికి వచ్చిన students response?
Very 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 interesting అనమాట. ఎస్పెషలీ బ్లైండ్ ఫోల్డ్ యాక్టివిటీస్ని చాలా they like చేస్తున్నారు. అండ్ వర్డ్ యాక్టివిటీని కూడా చాలా లైక్ చేస్తున్నారు. And we also have a photo booth. So photo బూత్లో they take a photo. So as you know, ఇప్పుడు సోషల్ సోషల్ మీడియా చాలా you know ట్రెండింగ్లో ఉంది. So they take a photo and tag us in the in their social media page. So that is also very interesting activity.
Thank you so much sir.
Thank you.
So how is your experience?
It was very good. Thank you. Yeah.
Where did you come from?
We are from G D C W Begumpet.
How do you know about this event?
It uh, we got a message from our college that this event is happening. I even saw it on Instagram.
Okay. So what is your score here?
I guess I got all. Yeah.
Okay. How is your experience? ఇక్కడ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
Overall, it was so good and entertaining. There are a lot of things to do. Yeah.